రైతులకు యూరియా ఎరువులు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ గుంటూరు ఆర్డీఓ కార్యాలయంలో ఏవోకి వినతి పత్రం సమర్పించారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, గుంటూరు జిల్లా పార్లమెంటరీ పరిశీలకులు పోతిన మహేష్, నూరి ఫాతిమా, డైమండ్ బాబు, బలసాని కిరణ్ కుమార్. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం పోరాటం చేస్తుంటే పోలీసులు ఉగ్రవాదులు చుట్టుముట్టినట్లు చుట్టుముట్టారు. గుంటూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత వలన రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. యూరియా కోసం రైతులు క్యూ లైన్ లో రోజుల తరబడి నుంచోవాల్సి ఉన్న పరిస్థితి ఏర్పడిందని అన్నారు. గత వైసీపీ హయాంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా సకాలంలో రైతులకు యూరియా అందించామని తెలిపారు.
మీరు కూడా గ్యాప్లో ఉండండి. వద్దు వద్దు.
సకాలంలో యూరియా సప్లై చేయకపోవటం వల్ల ఆంధ్రప్రదేశ్ రైతాంగం అంతా కూడా పొలాల్ని, క్షేత్రాలని వదిలి రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెలకొంది. ఈరోజు ప్రతిపక్షం కానీ నలభై పర్సెంట్ సాధించినటువంటి ఓట్ల ప్రజానికం ప్రతినిధిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ తెలుగుదేశం పార్టీ నిర్లక్ష్య వైఖరిని ఎండగట్టాలని, ముందు ముఖ్యంగా రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి భావంతో ఈరోజు మేము ఒక మెమొరాండం కలెక్టర్ గారికి ఇచ్చి, గుంటూరు జిల్లా అనేటువంటిది ఇది అగేరియన్ డిస్టిక్, వంద పంటలు పండేటువంటి ఏకైక జిల్లా ఈ దేశంలో. ఈ దేశంలో అంబటి రాంబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ఈ జిల్లాలో మేమందరం కూడా వస్తూ ఉంటే ఇదేదో పాకిస్తాన్ ఉగ్రవాదుల్లాగా పోలీసుల ఆంక్షలు, పోలీసుల యొక్క వల్ల మా యొక్క అంటే దాదాపు ఎవరైనా కానీ ఎక్కువ మంది వస్తే గవర్నమెంట్కి వ్యతిరేకత ఉన్నట్టు అర్థమవుతుంది. మేము ఈరోజు యంత్రాంగాన్ని, జిల్లాలో ఉన్నటువంటి రైతాంగ యంత్రాంగాన్ని అంతా కూడా ఆహ్వానించాం. మండలాల నుంచి, గ్రామాల నుంచి వస్తూ ఉంటే వాళ్ళ మధ్యలో అడ్డుకోవటం వల్ల నిజమైనటువంటి బలం, నిజమైనటువంటి బర్నింగ్ ఇష్యూని ఈరోజు గవర్నమెంట్కి తెలియజెప్పాలంటే ఈ ఆంక్షల వల్ల మేము తెలియజెప్పలేకపోయాం. అది కూడా we want to make it representation before the district magistrate. District magistrate has been directed to the R D O Guntur. R D O గారు కూడా కనీసం ఇంత ప్రతిపక్ష నాయకులు అందరూ వస్తున్నారు, అది ఇని చదివి ఈ యొక్క జిల్లాలో ఎంత ఉంది యూరియా, గోడౌన్లో ఎంత ఉంది, బ్లాక్ మార్కెట్లో ఎంత ఉంది, రైతులు కావాల్సింది ఎంత ఉందని చెప్పి ఒక స్టాటిస్టిక్స్ అని వేసుకొని మా ప్రతిపక్షానికి ఇస్తారేమో అని చెప్పి మేము ఆశించాం. R D O also in absence, only ఒక ఏఓని పెట్టి వెళ్ళారు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, మా గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆర్డీఓ ఆఫీసుల ముందు కూడా నిరసన తెలియచేసి ఒక వినతి పత్రాన్ని ఇవ్వాలి అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని గత వారం రోజులుగా మేము రైతులకు విన్నవిస్తున్నాం. రైతుల పెద్ద సంఖ్యలో రావాలని కూడా కోరుకున్నాం. ఈరోజు షెడ్యూల్ ప్రకారం అనుకున్న విధంగా రైతాంగం అందరూ కూడా వచ్చి మెమోరాండం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశాం. అయితే దురదృష్టకరమైనటువంటి పరిణామం ఏంటంటే రైతులకు యూరియా సక్రమంగా సరఫరా చేయటంలో ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలమైపోయింది. ఇవాళ నేను చూసా, పత్రికలో వారి పత్రికలో వేశారు, యాభై వేల టన్నులు అడగంగానే, బాబుగారు అడగంగానే కూటమి ప్రభుత్వం కేటాయించింది అన్నారు. సంతోషం. నిన్నటిదాకా ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు? అసలు ఆ ఎరువులు కరువే లేదన్నాడు, ఎరువులు సమిష్టిగా ఉన్న యూరియా అన్నాడు, సరఫరా జరుగుతుందన్నాడు. మరి యాభై వేల టన్నులు ఎందుకు అడిగినట్టు అంటే డొల్లతనం బయటపడుతుంది కదా. వచ్చినటువంటి యూరియాని బ్లాక్ మార్కెట్లో అందుకోవడానికి, అమ్ముకోవడానికి కావలసినటువంటి ఏర్పాట్లు వ్యవసాయ శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు చేసేశారు. డబ్బు సంపాదించుకునే మార్గాలకి వ్యాపారస్తులకి ఇచ్చేశారు. ఇచ్చేసి యూరియా యూరియా లెక్కలు చెప్తున్నారు, ఇంత కావాలి, ఇంత ఉంది, అనవసరంగా ఆందోళన పడొద్దు. మరి అనవసరంగా ఆందోళన పడినప్పుడు యాభై వేల టన్నులు అదనంగా ఎందుకు తీసుకున్నారని ప్రశ్నిస్తున్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని. టోటల్గా ఫెయిల్ అయిపోయారు రైతులకు యూరియా సప్లై చేయటంలో. సరే, గిట్టుబాటు ధరలు అంటారా? లేనే లేవు. మిర్చికి లేదు, పత్తికి లేదు, పొగాకు లేదు, మామిడికి లేదు, ఏ పంటకి కూడా గిట్టుబాటు ధర లేదు, ఎరువులు సప్లై లేదు. ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడొచ్చినా రైతు నవ్వుతూ ఉండే పరిస్థితి లేదు. ఇప్పుడు రైతు బావురుమని ఏడ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. అంత దారుణమైన పరిస్థితి ఉంటే మేము ప్రభుత్వం మీద ఒక అపోజిషన్గా, మాకు పదకొండు సీట్లే ఉండొచ్చు, కానీ forty nine point four forty nine point four vote share ఉంది మాకు. అలాంటి పార్టీ మీరు ప్రధాన ప్రతిపక్షం ఇవ్వకపోయినా, మేము అసెంబ్లీలో మాట్లాడకపోయినా బయట ఆందోళన చేస్తుంటే భరించలేకపోతున్నారు. అసెంబ్లీకి వస్తే ఇంకేం భరిస్తారు? ఏంటండి రాత్రి నుంచి మీరు చేస్తున్న పని, పోలీసులు చేస్తున్న పని ఏంటండి? నేను మనవి చేస్తున్నా. రాత్రి పద పన్నెండు నలభైకి మా ఇంటికి వచ్చారు రెండు వ్యాన్లలో పోలీసులు. మా ఇంట్లో మా మిస్సెస్, నా గ్రాండ్ చిల్డ్రన్ భయపడిపోయారు. ఎందుకంటే ఆల్రెడీ పేపర్లు వేస్తున్నారు కదా, నన్ను ఏదో ఎత్తుకుపోతారు, అరెస్ట్ చేస్తారని. దానికే వచ్చేసారు అనుకుంది మా ఆవిడ. భయపడుతూ లెగ్గొడితే కంగారు పడమాకమని నేను బయటకు వెళ్ళాను. అప్పటికే అరగంట అయిందంటే వచ్చేవాళ్ళు, నాకు తెలియదు.
ఒక ఆరుగురు ఏడుగురు పోలీసులు ఉన్నారు. ఏంటి ఎంతమంది వచ్చారు, ఎందుకు ఈ రాత్రిపూట అన్న? నోటీస్ ఇవ్వడానికి వచ్చారంట. రాత్రిపూట పన్నెండు నలభైకి పోలీసులు నోటీస్ ఇవ్వడానికి వస్తారు. ఏందయ్యా నాకు అర్థం కాలేదు ఈ పరిపాలన ఏంది? ఏ సాయంత్రం ఐదింటికి ఏమైంది? నిన్న ఉదయం పదింటికి ఏమైంది? పోనీ సాయంత్రం పదింటికి ఏమైంది? రాత్రి పదింటికి నేను వెళ్ళి పడుకున్న తర్వాత గాఢ నిద్రలో ఉన్న తర్వాత పద పన్నెండు నలభైకి వచ్చి నోటీస్ ఇస్తారా? ఏం ప్రభుత్వం ఇది? బెదిరిస్తారా ఏంటని అడుగుతా ఉన్నా. ఒకటి. రెండవది, టెంట్ వేసాం ఇక్కడ. ఎప్పుడు వేస్తాం? ఇవాళ కాదుగా. కలెక్టరేట్ ముందు టెంట్ వేస్తాం, పది మంది జా జాయిన్ అవుతాం, మైక్ పెడతాం, నాలుగు మాటలు చెబుతాం, వచ్చి మెమోరాండం వేస్తాం. టెంట్ పీకి.